సార్ నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను వ్యాపారం చేస్తూ ఉంటాను. అదే
ఓకే, ఇక్కడ ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ గడిచిపోయింది కంప్లీట్ గా. ఎలా ఉందంటారు ఈ వన్ ఇయర్ పరిపాలన?
గతంలో సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి పార్టీ మేనిఫెస్టో తయారు చేశారు. దానికి అనుగుణంగా ఏదైతే చెప్పారో అదే బాటలు నడుస్తున్నారు. ప్రజలకు నమ్మకం కలిగిస్తున్నారు. మీరు గతంలో చూసుకుంటే గత పాలన ఐదేళ్ల పాలనలో అతను ఏం చెప్పాడు, అతను ఏం చేశాడు అనేది ప్రజలంతా కళ్ళారా చూశారు. ఒక రోడ్డును రోడ్డును కూడా వేసిన పాపాన పోలేదు, ఒక డ్రైన్ కట్టిన పాపాన పోలేదు. వాళ్ళు ఎంత ఎంతసేపటికి రే ఇసుక అమ్ముకోవటం, లిక్కర్ అమ్ముకోవటం, దాంట్లో క్యాష్ చేసుకోవటం, ఒక ఎమ్మెల్యే కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు లేనటువంటి ముఖ్యమంత్రిని మనం చాలా చూసాం. అదిగాక దేవాలయం లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టించారు. ఒక పబ్లిక్ కి ప్రభుత్వానికి మెడియేటర్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేకే స్థానం కల్పించలేనటువంటి దరిద్రపు ఈ గవర్నమెంట్ పోవటం ప్రజల్లో ఇక్కడ చాలా హర్షణీయంగా ఉంది.
కానీ ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే కనుక ఏదైతే మీరు ఇందాక అన్నారో సూపర్ సిక్స్ అంటూ దానికి అనుగుణంగా పరిపాలన చేస్తున్నాయి. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, మొత్తం గాలి మాటలు, గాలి కథలు chandrababu naidu చేస్తున్నారు అంటున్నారు కదా మరి.
ఇప్పుడు వెనకటి కాలంలో ఒక బ్రాహ్మణుడు మేకను తీసుకెళ్తా ఉంటే అది మేక కాదు, నల్ల మేక కాదు, కుక్క కుక్క అని చెప్పి తీసుకున్నాడు. అదే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి దాన్ని నమ్మించే ప్రయత్నం చేయటం జగన్ హాబీ. జగన్ అదే విధంగా జగన్ కూటమి కూడా అదే హాబీ చేకూరింది. వాళ్ళు ప్రజాసేవ చేయడానికి కాదు, ప్రజల్ని భయభ్రాంతులు చేసి దోచుకునే ప్రయత్నంలోనే ఉన్నారు తప్పితే ప్రజాసేవ వాళ్ళకి ఇష్టం లేదు, ప్రజాసేవకు వాళ్ళకి సంబంధమే లేదు.
అంటే వైసీపీ నాయకులు అనేది ప్రజాసేవలో మేము ముందుంటాం ఎప్పుడు అంటున్నారు, అది నిజమేనా మరి?
ఏ సేవ చేశారో కళ్ళ ముందు కనబడుతుంది కదా. ఒక్క రాజధానిలో ఒక్క ఇటుక వేశారా? మూడు రాజధానులు అని చెప్పేసి అక్కడ ప్యాలెస్ కట్టి దాన్ని భ్రష్టు పట్టించారా? ఆ కర్నూలు ఏదైతే అక్కడ వాళ్ళకి స్థాన బలం ఉందో ఆ స్థాన బలంలోనే వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇవాళ చూడండి, chandrababu naidu గారు హంద్రీనీవా అని చెప్పేసి ఒక నదీ ప్రవాహాన్ని రాయలసీమన రాటుగా ఉన్నటువంటి రాయలసీమని స్వర్ణాంధ్రగా చేసి పచ్చదనం తీసుకొచ్చి ఘనత chandrababu naidu గారిది. అదేవిధంగా గెలిచిన వంద రోజుల్లోపు రోడ్స్ అన్ని మరమ్మతులు చేశారు. ఇవాళ కొత్త రోడ్స్ చేస్తున్నారు. ప్రతి డివిజన్ లో కూడా ఇవాళ వర్క్ జరుగుతుంది, డ్రైనేజ్ జరుగుతుంది, రోడ్స్ జరుగుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎప్పుడైతే ఈయన పెన్షన్ అని చెప్పి ఆయన ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల టైం తీసుకున్నాడు. మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడో మార్చి ఏప్రిల్లో ఎలక్షన్ జరిగితే ఏప్రిల్ మనం అధికారం చేపట్టింది జూన్ లో, జూన్ నుంచి కాదు ఏప్రిల్ మే పెన్షన్ కూడా పెంచి రెండు వేలు అధికంగా నాలుగు వేలు పెంచి నాలుగు ప్లస్ రెండు ఆరు వేల రూపాయలు ప్రజా ప్రజలకు ఇచ్చారంటే ఆయన ప్రజల మీద ఉన్నటువంటి విశ్వాసం మీరు చూడండి, దాన్ని మీరు ప్రజలంతా గమనిస్తున్నారు.
ఇచ్చింది ఆ పెన్షన్ తప్పితే ఇంకా అంతకు మించి ఏమీ లేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చింది సూపర్ సిక్స్ అంటూ ఆరు హామీలు ఇచ్చారు. ఆరు హామీలు గాలికి వదిలేశాడు chandrababu naidu. ప్రజల్ని పీడించుకు తింటున్నాడు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. మరి
ఇప్పుడు మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి మీరు ప్రజల ఆస్తులను తాకట్టు పెట్టాలని చూశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన ఘనత Chandrababu కాదా? అదేవిధంగా మీరు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి ఇచ్చిన మాట వాస్తవం కాదా? ప్రజలు తీసుకోవటం లేదా? పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి ఇస్తున్నది వాస్తవం కాదా? రేపు ఆగస్టులో తల్లికి వందనం మీరు ఒక ఇంట్లో ఒకళ్ళకి ఇస్తే, ఇవాళ ఇంట్లో ఐదుగురు ఉంటే ఆరుగురు ఉంటే ఆరుగురు కూడా ఆరు పదిహేను వేల రూపాయలు ఇస్తున్న ఘనత Chandrababu కాదా, కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాను.
అసలు కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు అనేది కదా జగన్మోహన్ రెడ్డి వాదన. అందుకనే గడప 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 వస్తున్నాను అంటున్నాడు కదా.
ప్రజలు తిరస్కరిస్తున్న మీకు బుద్ధి రాలేదంటే మనం ఏం చెప్పేది లేదు. ఇక మీకు ప్రజలు తిరస్కరించారు, పదకొండు స్థానాలు పరిమితం చేశారు, రేపు ఆ పదకొండు కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ప్రజాభిప్రాయం తెలుస్తూనే ఉంది. మీరు మేకపోతు గాంభీర్యం చేసి మీ పార్టీని స్థానంగా మీ పార్టీని బలపరుచుకోవడానికి కోసం మీరు ప్రజల్ని అదేవిధంగా మీ కార్యకర్తలు రెచ్చగొట్టి మీ ప్రాణాలు తీస్తాం తప్పితే మీకు ఇంకోటి తెలియదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే, Jaganmohan Reddy two point O అంటే ఏంటో చూపిస్తాను అంటున్నాడు కదా. మరి
ఇప్పుడే మీకు చెప్పాను నేను, అది కేవలం వాళ్ళ పార్టీ బతుకు తెరువు కోసమే ఈ ఈ సంభాషణని చేస్తున్నారు. అతను మళ్ళీ ఎలక్షన్ వస్తే లండన్ పారిపోయే పరిస్థితి ఉంది, లేదంటే కోర్టే అతన్ని ధిక్కరించి ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేయకుండానే చేసే పరిస్థితి కూడా ఉంది.
నేను వస్తే కనుక ఈసారి మామూలుగా ఉండదు, రప్ప రప్ప అనే అంటున్నాడు కదా. మరి దానికి ఎలా చూడాలంటారు?
దానికి ప్రజలే సమాధానం చెప్తారు. రపరప అంటే మీ ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని నరికైనా మీరు అధికారం చేపట్టాలనేది మీ కోరిక. అది ఎప్పుడు జరగదు. మీరు బతుకున్నంత కాలం ఏ ప్రజల్ని కూడా ఈ చిన్న హాని కూడా మీరు చేయలేరు. Chandrababu గారు అన్నంత వరకు మీకు జైలు కూడా తప్ప ఇంకోటి లేదని చెప్పి తెలియపరుస్తున్నా.
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే మరి నేను జనాల్లోకి వస్తాను, పాదయాత్ర చేస్తాను మళ్ళీ అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు లాస్ట్ టైం కూడా చూశారు మీరు, లాస్ట్ టైము జనాల్లో ఉండి అరెస్టులు కాకుండా చేశాడు. అదే ఇప్పుడు రేపు అరెస్టులు చేస్తారని చెప్పేసి జనాల్లో ఉద్రిక్తత పెంచడానికి తప్పితే అతను జనాల కోసం చేసేది ఏం లేదు. ఇంతకుముందు నెత్తి మీద చేపెట్టాడు, అదే విధంగా రాష్ట్రాన్ని కూడా నెత్తి మీద చేపెట్టాడు. మనం చూస్తున్నాం, ముద్దులు ఇచ్చాడు, గుద్దులు గుద్దాడు. అదే విధంగా ఈ రోజు కూడా ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి అతను అరెస్టులు తప్పించుకోవడానికి తప్పితే ఇంకోటి లేదని చెప్పి తెలియపరుస్తున్నా.
లేదు, ఈసారి మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది నేనే, మీ అందరూ అంతు తేల్చేది నేనే అంటున్నాడు కదా. మరి చాలా గట్టిగా చెబుతున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి. ఈసారి నా నుంచి మిమ్మల్ని కాపాడటం ఆ దేవుడి తరం కూడా కాదు అన్నట్టు ఆయన సవాల్ చేస్తున్నాడు కదా.
ఇప్పుడు కబడ్డీ పోటీలు కానివ్వండి, కుస్తీ పోటీలు కానివ్వండి, ప్రతి క్యాండిడేట్ కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రజాదరణ ఉండాలి. ప్రజాదరణ అతనికి లేదు కాబట్టి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారంటే ఈ ఇటువంటి సంఘటన మీరు ఎప్పుడన్నా చూసారా అని చెప్పి తెలియపరుస్తున్నా.
లేదు, ఇదంతా ఈవీఎం వాళ్ళే గెలిచాడు అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అదే మాట అంటున్నాడు.
అంటే మీరు చేస్తే వ్యభిచార సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారమా? ఇది ఎంతవరకు సబబు? ప్రజలు చూడట్లేదా? మీరు నూట యాభై ఐదు ఇచ్చారు, మీకు నూట యాభై ఐదు ఇస్తే అప్పుడు ఈవీఎంలు కాదా?
అప్పుడు ప్రజా తీర్పు అంటారు.
ఇది ప్రజా తీర్పే కదా. అంటే మీరు మీరు ఇప్పుడే చెప్పాను మీకు, మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? ప్రజలు సరైన గుణపాఠం మీరు చెప్పారు. రాబోయే రోజుల్లో మీరు గెలవడం కూడా కష్టమే. మన కడప దానికి మహానాడే ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తాం.